అండి. కాంట్రాక్ట్ మ్యారేజ్ పార్ట్ 9లోకి వెళ్లే ముందుగా మీ అందరికీ చిన్న విన్నపం. మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ కూడా చేయండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. రాజేష్ వెళ్ళిపోయాక రూమ్లోకి వచ్చిన సత్యకి నీరజ బెడ్ మీద కూర్చుని టీవీ చూస్తూ కనిపించింది. ఏంటి నీరజలో ఏదో మార్పు వచ్చినట్లుంది అని అనుకుంటూ, ఏంటి నీరజ మూవీ చూస్తున్నావా అని అంటూ వెళ్ళి ఆమె పక్కన కూర్చుని ఈ మూవీ చాలా బాగుంటుంది అని మాటలు కలిపే ప్రయత్నం చేశాడు సత్య. అతను అలా అనడంతో నీరజ వెంటనే రిమోట్ తీసుకుని ఛానల్ మార్చేసింది. ఏంటి మేడం గారు చాలా కోపంగా ఉన్నట్లున్నారు, సర్లే ఎంతైనా పెళ్ళాం కదా కొంచెం కూల్ చేద్దాం అని ఏదో అనబోతూ ఉండగా ఎదవ, దరిద్రుడు, సన్నాసి అని తిట్లదండకం మొదలుపెట్టింది నీరజ. అవి విని ఇప్పుడు నేనేం చేశాను నీరజ ఇలా తిడుతున్నావు అని అయోమయంగా అడిగాడు సత్య. అబ్బే నిన్ను కాదు, ఆ న్యూస్ చూడు, పెళ్లి చేసుకున్నాక పెళ్ళం ఉండగానే గతంలో ప్రేమించిన అమ్మాయి వచ్చిందని దాంతో కూడా కాపురం మొదలు పెట్టాడంట వాడు, ఆ ఎదవని తిడుతున్నాను అని ఆ న్యూస్ చూపిస్తూ చెప్పింది నీరజ. అందులో ఏముంది నీరజ, ఎవడి స్టామినా వాడిది, వాడి స్టామినాని బట్టి వాడు మెయింటైన్ చేస్తున్నాడు. దానిని న్యూస్ చేసి ఈ ఛానల్ వాళ్ళు పాపులేషన్ కోసం చూపిస్తూ ఉంటారు, అలాంటివన్నీ పట్టించుకోకూడదు అని డ్రెస్ తీసుకుని ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్ళాడు సత్య. ఏంటి స్టామినా బట్టి మెయింటైన్ చేస్తాడా, ఉండు నీ సంగతి చెప్తాను అని అనుకుని బెడ్ మీద నుంచి లెగిసి టేబుల్ మీద ఉన్న ఆయిల్ డబ్బా తీసి సత్య రూమ్లోకి వచ్చే దారిలో పోసి వెళ్ళి డబ్బా టేబుల్ మీద పెట్టేసి తన ఏమీ ఎరగనట్లు మళ్ళీ వచ్చి తన కూర్చున్న ప్లేస్లోనే కూర్చుని టీవీలో సాంగ్స్ పెట్టుకుని చూస్తూ ఉంది నీరజ. ఆయిల్ సంగతి తెలియని సత్య షై హుషారుగా విసులు వేసుకుంటూ వచ్చి ఆయిల్ మీద కాలు వేసి జారిపడ్డాడు. అమ్మా అని గట్టిగా సత్య అరవడంతో వస్తున్న నవ్వుని పెదవి బిగువున నొక్కిపెట్టి, కొంచెం చూసుకుని రావచ్చు కదా సత్య, నువ్వు పడి టైల్స్ విరిగిపోతే ఎవరిది రెస్పాన్సిబిలిటీ అని అడిగింది నీరజ.
మొగుడుగా కాకపోయినా కనీసం నన్ను మనిషిగా అయినా గుర్తించు నీరజ. కింద పడింది నేను, నాకేం జరిగిందో పట్టించుకోకుండా టైల్స్ విరిగిపోతుందేమో అంటావేంటి అని జాలిగా మొహం పెట్టి అడిగాడు సత్య. అయ్యో నువ్వు మనిషివే కదా, ఇలాంటి విషయాలు అప్పుడప్పుడైనా గుర్తు చేస్తూ ఉండు సత్య. ఈ మధ్యన మరీ మతిమరుపు బాగా ఎక్కువైపోయింది నాకు అని అంటుంది నీరజ. నడుముకి దెబ్బ తగలడం వల్ల పైకి లెగలేక నీరజ ప్లీజ్ కొంచెం చెయ్యి పైకి లెగుస్తాను, చాలా కష్టంగా ఉంది అని అడిగాడు సత్య. దాంతో ఒకసారి పైకి లెగిసి చేతులు దులుపుకుంటూ సో సారీ సత్య, ఎవడి స్టామినా వాడిది, స్టామినాని బట్టి పైకి లెగాలి, నువ్వు కూడా నీ స్టామినాతో లెగడానికి ట్రై చేస్తూ ఉండు, నాకు బాగా నిద్ర వస్తుంది, నేను వెళ్ళి పడుకుంటాను అని చెప్పి వెళ్ళి బెడ్ మీద వాలిపోతుంది నీరజ. దాంతో మెల్లిగా పైకి లెగిసిన సత్య, దీనమ్మ చెట్టంత మనిషి పడిపోయి నొప్పితో విలవిలలాడుతూ ఉంటే దున్న పోతులా ఎలా పడుకుందో, ఇప్పుడే కదే బంగారం అన్నాను, అప్పుడే నేను శాడిజాన్ని స్టార్ట్ చేసేసావుగా రాక్షసి. అయినా వాడెవడో రెండు ఫ్యామిలీస్ పెట్టడం ఏంటి, రిజల్ట్ నాకు రావడం ఏంటి, నా కర్మ కాకపోతే అని అనుకుంటూ నెమ్మదిగా సోఫా దగ్గరికి వెళ్ళి సోఫాలో పడుకున్నాడు సత్య. నెక్స్ట్ డే మార్నింగ్ ముందుగా నిద్రలేచిన నీరజ సత్యని చూసి పాపం దెబ్బ గట్టిగా తగినట్లుంది, ఇంకా లెగలేదు సార్ గారు అనుకుంటూ సత్య దగ్గరికి వెళ్ళి అతనికి దెబ్బ ఎక్కడ తగిలిందా అని అనుకుంటూ కొంచెం బెండ్ అయ్యి సత్యని పైనుండి కింద వరకు చూస్తూ ఉంది. అతని శరీరం మీద పెద్దగా దెబ్బలేమీ కనిపించకపోవడంతో సర్లే లెగిసాక చూద్దాంలే అని అనుకుని పైకి లెగుస్తున్న నీరజని చెయ్యి పట్టుకుని తన మీదకి లాక్కున్నాడు సత్య. అది ఎక్స్పెక్ట్ చేయని నీరజ డైరెక్ట్గా వెళ్ళి సత్య గుండెల మీద ల్యాండ్ అవుతుంది. తనపై పడిన నీరజని ఒక చేత్తో గట్టిగా పట్టుకుని తన మరో చేత్తో నీరజ మొహం మీద పడుతున్న వెంట్రుకలను సుతారంగా చెవి వెనక పెడుతూ, ఏంటి అలా చూస్తున్నావు, అంత నచ్చానా అని కన్ను గీటుతూ అడిగాడు సత్య. అవును మరి, నవ మన్మధుడివి కదా, నీ అందం చూసి మతి పోతుంది, అందుకనే దగ్గర నుంచి చూద్దామని ఇలా వచ్చి చూస్తున్నా అని వెటకారంగా అంటుంది నీరజ. నాకేం తక్కువే, ఒక్కసారి కాలేజీకి వచ్చి చూడు, ఎంతమంది అమ్మాయిలు నాకు సైట్ కొడుతున్నారో తెలుస్తుంది అని అన్నాడు సత్య. నిజమా, నీకు సైట్ కొడుతున్నారు అంటే సత్య నువ్వు వెళ్ళేది కాలేజీకో లేక పిచ్చాసుపత్రికో ముందు చూసుకో అని సత్య నుండి తనను తాను విడిపించుకుని పైకి లెగుస్తుంది నీరజ. చిన్నబోయిన నీరజ ఫేస్ చూసి, అబ్బో అమ్మాయి గారికి జలసి వచ్చినట్లుందే అని మనసులో నవ్వుకుంటూ ఉంటాడు సత్య.
ఫ్రెష్ అయి కిందకి వచ్చిన నీరజ హడావిడిగా రావడం గమనించిన అవినాష్ కావాలనే వెళ్ళి నీరజకి డాష్ ఇస్తాడు. నీరజ అబ్బా అని అరవడంతో, అయ్యో నీరు దెబ్బ తగిలిందా, సారీ చూసుకోలేదు, ఏది ఎక్కడ తగిలిందో చూపించు అని నీరజ భుజం మీద చేయి వేశాడు అవినాష్. దాంతో నీరజ చిరాగ్గా అవినాష్ చేతిని విదిలించుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. కోపంగా వెళుతున్న నీరజని చూసి అవినాష్ వంకరగా నవ్వుకుంటాడు. వెనకమాలే వచ్చిన సత్య అక్కడ జరిగిందంతా చూసి, యథాఫా నా భార్య మీద చెయ్యి వేస్తావా, నీ చెయ్యి విరిచెయ్యాలిరా అనుకుంటూ వెళ్ళి నీరజ పక్క చైర్లో కూర్చుని ఎదురుగా ఉన్న చైర్లో కూర్చున్న అవినాష్ని కోపంగా చూస్తూ ఉంటాడు. అవినాష్ రెప్ప వేయకుండా నీరజని చూస్తూ ఉంటాడు. అది గమనించిన సత్య పిడికిలి కోపంతో బిగుసుకుంది. అప్పుడే అక్కడికి వచ్చిన గౌరీని చూసి, గౌరీ ఏంటి ఈరోజు స్పెషల్ అని అడుగుతాడు సత్య. వడ, దోశ, ఇడ్లీ బాబు గారు అంటుంది గౌరీ. సూపర్ గౌరీ, మరి వీటన్నిటిలోకి సాంబార్ అని అడిగాడు సత్య. ఉంది బాబు, పొయ్యి మీద మరుగుతూ ఉంది, వెళ్ళి తీసుకువస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి వేడి వేడి సాంబార్ తీసుకువచ్చి టేబుల్ మీద పెట్టింది గౌరీ. దాంతో ఆ సాంబార్ కొంచెం పోసుకుని టేస్ట్ చూసి గౌరీ సూపర్ అని, బ్రదర్ మీరు కూడా ట్రై చేయండి, సాంబార్ చాలా అంటే చాలా బాగుంది అని అంటాడు సత్య. వద్దు బ్రదర్, వద్దు బ్రదర్ పర్వాలేదు అని అవినాష్ అంటూ ఉండగానే, అయ్యో మొహమాట పడకండి, ఇది మీ ఇల్లే అనుకోండి, ట్రై చేయండి అంటూ గరిట ఫుల్గా సాంబార్ తీసి ప్లేట్లో ఉన్న అవినాష్ చేయి మీద పోశాడు సత్య. సాంబార్ బాగా వేడిగా ఉండడంతో అవినాష్ చెయ్యి కాలి గట్టిగా అరుస్తాడు. అయ్యో బ్రదర్ చూసుకోలేదు, బాగా కాలిందా అని అడిగాడు సత్య. లేదు బ్రదర్ పర్వాలేదు, it's okay అని కోపంగా అతన్ని చూస్తూ అన్నాడు Avinash. No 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 brother, బాగా కాలి ఉంటుంది, సాంబార్ బాగా వేడిగా ఉంది కదా అని వెటకారంగా అంటాడు సత్య. పర్వాలేదు బ్రదర్ నేను చూసుకుంటాను అని అక్కడి నుంచి లెగిసి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు అవినాష్. సత్య ఎందుకు అలా చేశాడో అర్థమయ్యి తనలో తానే నవ్వుకుంటూ ఉంది నీరజ. ఇదండి ఈరోజు ఎపిసోడ్. రేపు సరికొత్త ఎపిసోడ్తో కలుసుకుందాం. ఈలోగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you. Bye.